హలో హాయ్ అండి. ఈరోజు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. అంటే కిడ్స్ వేర్ అనమాట. చిన్నపిల్లలకి వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీకి అయితే కటింగ్ అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది అనమాట. చూస్తున్నారు, ఈ వర్క్ అయితే వేశాను వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీకి. ఇప్పుడైతే మార్కింగ్ చూసుకుందాం. ఇప్పుడు లైనింగ్ క్లాత్ కాటన్ లైనింగ్ తీసుకోండి, ఎందుకంటే పిల్లలకి సాఫ్ట్గా ఉంటుందన్నమాట లోపల బాడీ వైపు. అందుకనేసి కాటన్ లైనింగ్ ప్రిఫర్ చేయండి ఎక్కువ. ఇప్పుడైతే బ్లౌజు కుచ్చు ఉంది కదండి, కుచ్చు పైన ఉంది కదా, వర్క్ వేసాను కదా బార్డరు, షోల్డర్ దగ్గర నుంచి బార్డర్ వరకు లెంత్ ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనము బార్డర్ లెంత్ మెజర్ చేసుకోవాలన్నమాట. చూసారా, నేనైతే ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాను. పైన హాఫ్ ఇంచెస్ షోల్డర్ కాడ ఖర్చు కోసం మార్కింగ్ వదిలిపెట్టుకోవాలన్నమాట. వదిలిపెట్టిన తర్వాత ఎయిట్ ఇంచెస్ అయితే ఉంది. అలాగే నడుము లూజ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ అయితే ఉందండి. చూసారా, అంటే డబల్ మార్క్ మీద నేను లెవెన్ ఇంచెస్ అయితే మార్క్ చేశాను. ఈ విధంగా లెవెన్ ఇంచెస్ ఉంది కదండి. లెవెన్ ఇంచెస్లో సగం వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ కదా. సో ఫైవ్ అండ్ హాఫ్కి మనం చూసుకోవాలన్నమాట, ఖర్చుకు సరిపోతుంది సరిపోదు అనేది లైనింగ్ క్లాత్ అనేది చూసుకోవాలి. ఫైవ్ అండ్ హాఫ్ మిగతా టూ ఇంచెస్ దాకా ఉందండి, అదైతే ఖర్చు కోసం ఉంచేస్తాను. ఇప్పుడు హైట్ మార్క్ చేసుకుంటున్నాను. హైట్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చింది. చూసారా, ఎయిట్ ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. ఆ ఎయిట్ ఇంచెస్ని ఈ విధంగా ఆ చివర ఈ చివర డాట్ లాగా పెట్టేసి స్ట్రైట్ లైన్ అనేది మార్క్ చేసుకోండి. ఈ విధంగా స్కేల్ తోటి స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత మనం ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం వన్ ఇంచ్ అయితే వదిలిపెట్టాలన్నమాట. అంటే ఈ చివరి నుంచి ఈ ఫోల్డింగ్ కాడ నుంచి మనము నెక్ మెజర్మెంట్స్ అయితే తీసుకోకూడదండి. ఆపోజిట్లో ఉంది కదండి, అదైతే మనం మెజర్ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు మార్కింగ్ చేశాను కదండి, అదైతే ఉక్సులు పట్టి కాజా పట్టీకి. సో నెక్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాను, షోల్డర్ వచ్చేసి two inches two and half inches పెట్టాను. సో ఫైవ్ అండ్ హాఫ్ అయితే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చిందనమాట. ఇక్కడ నేను చంక లూజ్ వచ్చి మూడు ముప్పావు వేసాను అనమాట. మూడు ముప్పావుకి మార్క్ చేశాను. ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. మూడు ముప్పావు అయితే సరిపోతుందండి. ఇటువైపు కూడా చంకకెళ్ళి ఒక మార్క్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా మార్క్ చేసుకున్నాక ఇప్పుడు చంకడౌన్ కోసం చూస్తున్నానండి. చంకడౌన్ వచ్చేసి హాఫ్ ఇంచ్ పెట్టేసుకోండి, సరిపోతుంది, చిన్నపిల్లలు కదండి. సో ఈ విధంగా హాఫ్ ఇంచ్తో మనం ఈ విధంగా ఫైవ్ అండ్ హాఫ్ ఉంది కదా, అంతవరకు రౌండ్ అనేది రౌండ్ చేసుకోవాలన్నమాట, చంక రౌండ్. చూసారా, ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ అయితే నేను ఖర్చుకి అయితే ఉంచాను అనమాట. ఈ విధంగా ఖర్చు అనేది స్ట్రైట్గా కిందకని మార్క్ చేసుకోండి. ఇప్పుడు మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నెక్ దగ్గర మార్క్ పెట్టాం కదండి, ఆ మార్క్ కాడ చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే నెక్కులు అనేది మనము కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ అయితే ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ వర్క్ ఏం లేదు కదా, అందుకనేసి బ్యాక్ నెక్ అయితే మూడు పావు అయితే తీసుకున్నానండి.
ఈ విధంగా స్ట్రైట్గా లైన్ చేసుకొని నేనైతే పలక మేడ పెట్టేద్దాం అనుకుంటున్నానండి. ఈ విధంగా పలక మేడ పెట్టేసుకుంటే పిల్లలకి చాలా బాగుంటుందండి. నేను కొంచెం ఇక్కడైతే ఉక్సులు పట్టీ కోసం మార్క్ చేశాను కదా, కొంచెం పై వైపుకి అయితే కోనలాగా మార్క్ చేశాను. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఆ మూల ఉంది కదండి, ఆ మూల వరకు ఫోల్డింగ్ చేసుకోవచ్చు, మనకి కరెక్ట్ నెక్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడైతే మార్క్ చేశాను కదా, అది కాకుండా కిందది ఫోల్డ్ చేసి చూపిస్తాను చూడండి. కొంచెం లోతుగా ఉంది కదా, చూసారా? ఈ లోతుగా ఉన్నది వరకు మనకి ఉక్సులు పట్టీ కానీ ఐడియా కోసం ఆ విధంగా కొంచెం కోనలాగా కట్ చేశాను అనమాట. చూసారా? ఇప్పుడైతే లైనింగ్ క్లాత్ అయిపోయింది. చాలా ఈజీగా మనము కిడ్స్ బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ చూపించాను కదండి, నెక్లు అలాగే కింద బార్డర్ కూడా మనకి లైన్ అనేది వర్క్ లైన్ అనేది కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలండి. పైకి కిందకు ఉంటే మనము బ్లౌజ్ కూడా పైకి కిందకి లాగానే వస్తుంది కదా, అందుకనేసి కరెక్ట్గా చూసుకొని ఇక్కడైతే నేనైతే నెక్కి అయితే పావు తక్కువ మూడు ఇంచులు అయితే తీసుకున్నానండి. పావు తక్కువ మూడు ఫ్రంట్ నెక్ ఈ విధంగా మార్క్ చేసుకొని మనం సేమ్ మన పెద్ద పెద్ద సైజు బ్లౌజులు కట్ చేస్తారు కదండి, నార్మల్ బ్లౌజెస్ అలానే కట్ చేసుకోవాలి. చూసారా? ఇక్కడ నేను పెట్టిన టక్సులకి వర్క్ కొంచెం తేడా ఉంది కదండి, సో అది స్టిచ్చింగ్ చూపిస్తాను. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన క్లాత్ బ్యాక్ పార్ట్స్ కోసం ఈ విధంగా ప్లెయిన్ కట్.